Hi friends, welcome to my channel. మన telugu వారి కోసం, గల్ఫ్ కంట్రీలో ఉన్న telugu వారి కోసం అరబిక్ నేర్చుకోండి teluguలో. ఈ వీడియో మొత్తం మీరు చూడండి. ఎప్పుడు వచ్చావు? ఎప్పుడు వచ్చావు? అదే అరబీలో మిత్త ఈజీ ఇంత. అరబీలో మిత్త ఈజీ ఇంత. ఫ్రెండ్స్, ఒకటికి రెండు సార్లు మీరు మాట్లాడండి, రాసుకోండి, సరేనా? మా తర్వాత వచ్చేసి నేను ఈరోజు వచ్చాను. అనా ఈజీ ఇలియోం. అనా ఈజీ ఇలియోం అంటే నేను ఈరోజు వచ్చాను అనేదాన్ని అనా ఈజీ ఇలియోం. ఫ్రెండ్స్, మీరు ఒకటికి రెండు సార్లు మనసులో అనుకోండి. అనుకుంటూ మళ్ళీ వచ్చేసి మీరు పక్కన పేపర్లో రాసుకుంటూ ఉండండి. రాసుకుంటూ ఉంటే మీకు అతి తొందరలో అరబీ అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్, వస్తుంది. తర్వాత మనం చూసుకుంటే నువ్వు మీ ఊరిలో ఏ పని చేస్తావు? నువ్వు మీ ఊరిలో ఏ పని చేస్తావు అన్నదానికి వచ్చేసి అరబీలో సును సుగల్ బిల్లాత్ మాల్ ఇంత. సును సుగల్ బిల్లాత్ మాల్ ఇంత. మీరు ఖచ్చితంగా మనసులో అనుకుంటూ ఉండాలి వీటిని. ఒకసారి చూస్తాం. నువ్వు మీ ఊరిలో ఏ పని చేస్తావు? సును సుగల్ బిల్లాత్ మాల్ ఇంత. దీని తర్వాత వచ్చేసి నేను డ్రైవర్ పని చేస్తాను. నేను డ్రైవర్ పని చేస్తాను. దానికి అర్థం అరబీలో అనా సాయక్ సుగల్. అనా సాయక్ సుగల్. సాయక్ అంటే డ్రైవర్ అని, సుగల్ అంటే పని అని, అనా అంటే నేను అని అర్థం. నేను డ్రైవర్ పని చేస్తాను అని అంటే అనా సాయక్ సుగల్.
మీరు ఖచ్చితంగా వీటిని రాసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, నీకు పెళ్ళి అయిందా అట్లా కువైట్ వాళ్ళు అడగచ్చు, లేదా పక్కన అరబీ రాని వాళ్ళు ఉంటారు కదా, హిందీ వచ్చి అట్లా ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా మన తెలుగు వాళ్ళు కాకుండా వాళ్ళతో కూడా మీరు ఎక్కువ మాట్లాడుతూ ఉండండి. ఎందుకంటే అరబీ వస్తుంది కొంచెం కొంచెం. ఓకే, నీకు పెళ్ళి అయిందా, ఇంత కలాస్ అరూస్, ఇంత కలాస్ అరూస్. నీకు పెళ్ళి అయిందా అంటే ఇంత కలాస్ అరూస్ అని అర్థం ఫ్రెండ్స్. అది అరబీలో ఇంత కలాస్ అరూస్ అని అడిగితే నీకు పెళ్ళయిందా అని. తర్వాత వచ్చేసి ఇంతి అంటే అది ఆడవాళ్ళకు వస్తుంది ఫ్రెండ్స్. ఇంతి అంటే ఆడవాళ్ళు, ఆడవాళ్ళని వచ్చేసి గల్ఫ్ కంట్రీలో ఇంతి అని పిలుస్తారు. అది ముఖ్యంగా కువైట్లో ఇంతి అని ఆడవాళ్ళని పిలుస్తారు. మగవాళ్ళని వచ్చేసి ఇంత అని పిలుస్తారు. ఇంత వైన్, ఇంత సునుసుగల్, ఇంత వైన్రో, ఇట్లా అని నువ్వు ఎక్కడికి వెళ్ళినావు, ఇంత ఏం పని చేస్తాను, ఇట్లా అని మగవాళ్ళని. అదే ఆడవాళ్ళని అయితే ఇంతి అని, ఇంతి వైన్రో, ఇంతి సునుసుగల్, ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా మీ అరబీ నేర్చుకుంటారు, ఇబ్బంది ఏమి ఉండదు. 1కి 2-3 సార్లు మీరు రాసుకుంటా ఉండండి, మనసులో చదువుకుంటా ఉండండి, ఏ పని చేస్తున్నా కూడా అనుకుంటా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అరబీ తెలియని ఫ్రెండ్స్ కోసం, కొత్త వాళ్ళ కోసం మీరు షేర్ చేయండి. My channel subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఉంటా, బాయ్. తర్వాత వీడియోలో కలుస్తాం.